ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. మొత్తం మీద వీధి వ్యాపారులకు సాయంలో ఏపీ బేష్. వీధి వ్యాపారులకు సంబంధించి కేంద్ర పథకాల అమల్లో దేశంలో మొదటి స్థానంలో ఏపీ అయితే ఉంది. పట్టణాల్లో వీధి వ్యాపారులను గుర్తించడంలోనూ వారికి సాయం అందించడంలోనూ రాష్ట్ర ప్రభుత్వం విజయం సాధించింది. దేశంలో వీధి వ్యాపారుల గుర్తింపు కార్డులను అందించి వారికి సీఎం స్వనిధి సాయాన్ని నూరు శాతం అందించడంలో ఏపీ ముందైతే నిలిచింది. ఏపీ పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ ఆధ్వర్యంలో సిబ్బంది నూట పది పట్టణాల్లో ఈ సర్వే నెంబర్లు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రాంతాల్లో సర్వే చేసి మూడు లక్షల ఇరవై ఒక వేల మంది వీధి వ్యాపారులు అయితే గుర్తించడమే కాకుండా వారికి పీఎం స్వనిధి కింద పదివేల చొప్పున వారందరికీ అందించడంతో పాటు ఈ స్వనిధి రుణాలు అందించడంలో రికార్డు అయితే సృష్టించారు. లబ్ధిదారులకు పీఎం స్వనిధి కింద మొదటి విడతగా పదివేలు తీసుకొని పదకొండు నెలలు తిరిగి చెల్లించాలి. గడువులోగా రుణం చెల్లించిన వారికి రెండో విడతగా ఇరవై వేలు అయితే అందిస్తారు. ఈ మొత్తాన్ని ఇరవై ఆరు నెలల్లో వాయిదాలు చెల్లించాలి. తర్వాత మూడో విడతగా యాభై వేలు తీసుకోవచ్చు. రాష్ట్రంలో రెండో విడతలో రెండు విడతల్లో కూడా దాదాపు లక్ష తొంభై వేల మంది, మూడో విడతలో పదమూడు వేల మంది రుణాలు అయితే అందించడం గమనార్హం అనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే అనేక మందికి ఇంకా రుణాలు అయితే అందిస్తూ ఉన్నారు ఈ పథకం ద్వారా. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి చెప్తున్నారు అనమాట. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.